ప్రపంచ ఆర్చరీ అండర్ ట్వంటీ వన్ మహిళా విభాగంలో స్వర్ణ పతకం సాధించిన తానిపర్తి చికిత శంషాబాద్ ఎయిర్పోర్టులో ఘన స్వాగతం పలికిన రాష్ట్ర క్రీడా శాఖ మంత్రి Vakiti Srihari, Peddapalli M L A Chintakunta Vijayaramanarao, M L C Balmoori Venkat, sports authority chairman Sivasenareddy. Ganesh Navratri ఉత్సవాలను ప్రజలు భక్తి భావంతో జరుపుకోవాలి. డీజేలకు అనుమతి లేదు. ప్రమాదాల నివారణకు మండపాల నిర్వాహకులు తగిన జాగ్రత్తలు పాటించాలి. పెద్దపల్లి ఏసీపీ గజ్జి కృష్ణ. పెద్దపల్లి పట్టణంలోని పలు గణేష్ మండపాలను సందర్శించిన విద్యుత్ శాఖ ఏసీ వి గంగాధర్ గణేష్ మండపాలలో తీసుకోవాల్సిన భద్రతా చర్యలపై పలు సూచనలు చేసిన ఎస్ఈ. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో భారీ వర్షం, రోడ్లు లోతట్టి ప్రాంతాలు జలమయం, జనజీవనానికి అంతరాయం. పెద్దపల్లి పట్టణంలో కొనసాగుతున్న గణేష్ నవరాత్రి ఉత్సవాలు రెండవ రోజు పలు గణేష్ మండపాల వద్ద ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలు. పెద్దపల్లి పోలీస్ స్టేషన్ ముందు బీటీ రోడ్డుపై నిలిచిన వర్షపు నీరు, ఇబ్బంది పడ్డ వాహనదారులు, పాదాచారులు. పెద్దపల్లి మండలంలో కురుస్తున్న వర్షాలకు చెరువులు, కుంటలు నిండు కుండలా మారి కలకలలాడుతున్నాయి. పెద్దపల్లి మండలంలో గ్రామ గ్రామాన వాడవాడన భక్తి శ్రద్ధలతో గణపతి నవరాత్రి ఉత్సవాలు.